Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Mr Village Boy YouTube channel. Friends, మీలో ఎంతమంది తిన్నారు? ఎండు ముక్కలు అంటారు కదా, ఎండు తునకలు అంటారు, వరికిళ్ళు అంటారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే పిలుస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈ మొక్కల్ని మీ వైపు ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాము. అది ఎలా ప్రిపేర్ చేస్తాము ఏంటని వివరంగా చూడండి. మేమైతే దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఒక 350 పెట్టి కొంత అయితే తీసుకున్నాము. అదిగోండి చూసారా, మోస తీసుకుంటున్నాడు. ఫ్రెండ్స్, చాలామంది వ్యూవర్స్ అయితే వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ కూడా గ్రోత్ అవడానికి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Let's go.
Hi అండి, మటన్ అయితే తెచ్చుకున్నాము. మటన్ గోంగూర వండుకున్నాము. సగం ఏమో ఎండు ముక్కలు చేసుకుందాం అనమాట, అంటే వరికిళ్ళు అంటారు వాటిని. సగం ఏమో కండ వరకు వరికిళ్ళు చేసుకున్నాము. మీకు మొత్తం చూపిస్తానండి ఎట్లా చేసుకోవాలి ఏందో పద్ధతి చూడండి.
ఇలా మెత్తటి కన్నడంతా ఇదిగో వరికిళ్ళకి ఇట్లా దారంలాగా కోసుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆరేసుకోవడానికి బాగుంటుంది, ఈజీగా ఆరుతాయి.
ఎండు ముక్కలు
ఇదిగోండి అట్లా దారంలాగా ఉంచేసి ఆరేసుకుంటారు, తెలుసుగా మీకు. ఇదిగోండి అలా దండి మీద ఆరేసుకుంటే 1-2 రోజులు కొంచెం ఎండిపోతాయి. అదిగో పక్కన పెట్టుకుంటున్నాను చూడండి. ఇదిగోండి మెత్తటి కందనంతా ఇలా దారంలా కోసుకొని ఒక 3-4 రోజులు ఎండలో ఆరబెట్టుకుంటే మనకి ఒక రోజు చాలంట,
ఒక్కరోజు చాలండి వగ్గులకి.
మనకి ఎండు ముక్కలు అయితే వచ్చేసేస్తాయి. అవి ఏంటంటే ఎప్పుడైనా వర్షాకాలం అప్పుడు కర్రీ చేసుకోవడానికి గోంగూరలు వేసుకుని తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మెత్తటి ముక్కలల్లో మనకి ఇట్లా చేసుకుంటాం కదా ఎండు ముక్కలు,
గోంగూరలు వేసి తినేది కూడా చూపిస్తామండి.
మిగతాదంతా కొంచెం గోంగూర వేసుకుని కర్రీ వండుదాం మనం. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీలో ఇలా ఎండు ముక్కలు తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇలాంటి ఎండు ముక్కలు కోసుకుని ఆరబెట్టుకుని తిన్నవాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా కొంతమంది ఫేవరెట్గా భావిస్తుంటారు నాన్ వెజ్లో. ఇది కూడా one of the my favourite non veg dish అన్నమాట.
మీరు కూడా తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, అలా దారంలాగా కోసుకుని ఆరబెట్టుకోవాలి ఒక రోజంట. అవన్నీ మేము అదే పని చేస్తున్నాం. ఆ మెత్తటదంతా కన్నంతా తీసేసి అలాగే తయారు చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ చివరిలో ఆరేసేటప్పుడు కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము కొత్తగా ప్లాట్లు ఇచ్చారుగా, ఆ ప్లాట్లోనే చేసుకుంటున్నాము. ఇదిగోండి చూసారా, ఆల్మోస్ట్ ఒక 60% అయితే ఇల్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళకి వేసే పూల దాంట్లాగా ఉంది. అట్లా సన్నగా కోసుకుంటే తొందరగా ఆరిపోతాయి ఫ్రెండ్స్. తర్వాత మనం దోసకాయ, ములక్కాయ, వంకాయలు వేసుకోవచ్చు, గోంగూరలు వేసుకోవచ్చు, లేకపోతే వర్షాకాలం అయితే ఒట్టి వేయించుకుని తినొచ్చు. ఇవి బోన్స్లా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే ఈరోజు మనం గోంగూర వేసుకుని కర్రీ చేసుకుని తిందాము. అది ఫుల్ వీడియో సపరేట్గా పెడతాను, తప్పకుండా చూడండి అందరూ. ప్రస్తుతానికైతే ఇదిగో ఎండు ముక్కలు, వరికిళ్ళు అంటారు కదా కొన్ని చోట్ల. ఇదిగో ఫ్రెండ్స్, మెత్తటి కన్నంతా అట్లా కట్ చేసేసుకుని దారంలాగా ఎండబెట్టుకోవటమే. అవును ఫ్రెండ్స్, మెత్తటి కన్నంతా కోసేసుకున్నాము. ఆ కోసుకున్నది ఇప్పుడు వెళ్ళి ఆరబెట్టుకుందాం మనం. ఇదిగోండి ఇంకా కొద్దిగా ఉంది కానీ ఇది ఇప్పుడు గోంగూర ఈ కర్రీ చేయాలి కాబట్టి అది అట్లా ఉంచేసాము. ఇదైతే ఇప్పుడు ఆరేద్దాం పదండి. ఇదిగో పెద్ద గుండోడు ఆరేస్తున్నాడు ఇప్పుడు.
Hi friends, ఇందాక ఎండు ముక్కల కోసం మాంసం అయితే కోసుకున్నాం కదా, దానికి కాసేపు అగ్గిలో వేసుకుందాము.
ఇదిగోండి దండం కట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇదిగో చూసారా కడుతున్నాడు. ఇట్లా ఎండబెట్టుకుంటే ఎప్పుడన్నా సరదాగా ఖాళీ టయాల్లో ఫ్రై చేసుకుని తినడం, ఏదన్నా కూరగాయ దోసకాయ, టమాటా, వంకాయ, గోంగూర, ములక్కాయ ఇట్లా వేసుకుని తినొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇందాక కట్ చేసినవి ఉన్నాయి కదా, ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఆరబెట్టుకుందాం. ఇదిగోండి, ఎందుకంటే వీటికి కాపలా కూడా ఉండాలి ఫ్రెండ్స్. కాకులు పక్షులు వస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఎండబడే విధంగా ఆరేసుకోవాలి.
ఆరేసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, సన్నగా వస్తున్నాయి, వరుసగా వేసుకున్నా చూడండి. ఒక దండిలా కట్టుకుని సాయంత్రానికి ఎండిపోతాయి మనిషి,
మధ్యాహ్నానికి ఎందుకు
మంచిగా ఎండిపోతాయా.
తక్కువ తక్కువ వేస్తున్నాయా? చూసారుగా ఫ్రెండ్స్, ఎన్ని రకాలుగా వాడుతున్నాము మటన్ని.
ఎండ బాగా తగిలే విధంగా ఇది ఇంటి పక్కనే ఆరేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎండబెట్టుకుంటున్నాం.
అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ చేసుకుని అయితే అలా తీసేసాము. సాయంత్రం తీసేటప్పుడు కూడా చూపిస్తాను ఒకసారి,
సాయంత్రం చూద్దరు ఫ్రెండ్స్.
సాయంత్రం చూద్దరు. లేదా తీసేసిన తర్వాత ఆ ముక్కలన్నా షార్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. ఇదిగోండి
అయితే కాకులు వస్తాయి ఫ్రెండ్స్, కాకులు రాకుండా నల్ల కవర్ పెడదాము.
ఇదిగోండి చూసారా, ఇదిగోండి ముక్కలు చూసారా ఎట్లా ఎలాడదీసాము. కాకులు రాకుండా ఆ నల్ల కవర్ ఎలాడదీస్తున్నారు. చూసారా ముక్కలన్నీ ఎట్లా ఎలాడదీసాము. Thank you for watching friends. ఇలాంటి మీరు కూడా చేసుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.
కాకులు రాకుండా ఫ్రెండ్స్, ఈ నల్ల కవర్ కడితే కాకులు రావన్నమాట. కాకులు భయపడతాయి ఏందో నలుపులు ఉందని.
Okay, bye bye friends, bye.